వ్యక్తిగత కష్టాలు, కుటుంబ కష్టాలు కూడా స్వామివారికే విన్నవించుకుంటారు కదా. స్వామి నువ్వే దిక్కు అన్నట్టు మామూలు వాళ్ళే అనుకుంటున్నామంటే ఇంక మీరు మీకు అది సహజం కదా. వృత్తి జీవితంలో కూడా కొన్నిసార్లు మీ మీద విమర్శలు వస్తూ ఉంటాయి, వాటిలో పోను. కానీ అలా వచ్చిన సందర్భాల్లో కూడా మీరు స్వామికే విన్నవించుకున్నారా? ఏమి స్వామి ఇలా అని?
ఏం విన్నవించుకోను, వదిలేస్తా.
ఉదాహరణకి నేను చెప్తాను, ఈ వ్యవస్థను రద్దు చేయాలని పాలకులు నిర్ణయం తీసుకున్నప్పుడు అటువంటి సందర్భాల్లో ఎందుకు స్వామి ఇంత కష్టం ఇచ్చావు అని స్వామిని అడగలేదా?
అక్కడ
అది కూడా స్వామి లేలే అనుకున్నారా?
మేము ఏం తప్పు చేశాము, ఎందుకు ఇలా జరిగింది అనేది అడుగుతాను
ఓకే
అడుగుతాను కానీ ఎప్పుడూ అన్యాయం చేయలేదు స్వామి.
ఓకే,
మనకి ఒక ప్రావర్బ్ ఉంది కదా, ఒక తలుపు మూసుకుంటే ఇంకో తలుపు తెరుచుకుంటున్నాను. ఆ విధంగా చూస్తే స్వామివారు ఒక తలుపు మూస్తే రెండు తలుపులు తెరిచారు, అందులో ఏ సందేహం ఏం లేదు. నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అది. స్వామివారు ఎప్పుడు స్వామివారి పాదాలను ముట్టుకున్న అర్చకుడు ఎవ్వడూ కూడా నష్టపోడు, బాధపడ్డు, క్షేమంగా ఉంటారు.
అష్యూరెన్స్.
స్వామివారిని నమ్మాలి, అదొక్కటే అండర్లైన్. స్వామివారిని నమ్మాలి, స్వామివారు నన్ను కాపాడతారు, నాకు స్వామివారు ఉన్నారు అనేది ఒక్క నమ్మకం ఉంటే చాలు.
ఏమి కారణం అండి, ఎందుకు ఈ వ్యవస్థను రద్దు చేయాలనుకున్నారు పాలకులు? మీకేమైనా
అది
చక్కగా జరుగుతున్న వ్యవస్థలో మార్పు ఎందుకు?
కొన్ని వాళ్ళు చెప్పిన కారణాలు కొన్ని నిజం,
అలాగా?
వాళ్ళు చెప్పిన కారణాలు భౌతికమైన కారణాలు నిజం, కానీ పారభౌతికమైన కారణాలు అంటే వాళ్ళకి తెలియకుండా వాళ్ళు చేసింది, వాళ్ళకి కూడా తెలియదు ఆ కారణాలు ఉన్నాయని, అవి కూడా కొన్ని నిజం, కొన్ని స్వయంకృతాలు కొన్ని. కానీ ఈ ప్రక్రియలో స్వామివారు వడికట్టారు, వడికట్టి క్రీమును తీసుకున్నారు.
ఓకే ఓకే,
కొన్ని కొంతమందికి అపారమైన అవకాశాలు ఇచ్చారు, కొంతమందిని పూర్తిగా దూరంగా పెట్టారు.
అంటే నాకు భౌతికమైన సౌఖ్యాలు ఇవన్నీ, సంపదలు ఇవన్నీ నాకు అక్కర్లేదు, నీ దేవాలయంలో ఒక ఏ సేవకైనా అసలు దేవాలయాన్ని శుద్ధి చేసే సేవకుడిగానైనా నేను నీ దగ్గర నీ నీకు దగ్గరగా ఉండాలి, నీకు సేవ చేయాలి అని కోరుకున్న వాళ్ళని తీసి దగ్గరకు తీసుకొని వాళ్ళని హిమాలయ పర్వతం మీద పెట్టేశాడు. నాకు ఇదే కావాలి, నాకు ఈ హక్కులు కావాలి, ఈ సంపద కావాలి, ఈ వరుంబడి కావాలి, వరుమానం కావాలి, ఇవి ఉంటే నేను వస్తాను, ఇవి లేకపోతే నాకు అక్కర్లేదు అనుకున్న వాళ్ళని పాతాళంలో పడేశారు.
అంతా స్వామి లీల వాస్తవం.
అదే వడికట్టారు.
భగవాన్ సత్యసాయి బాబా గారు ఒక సందర్భంలో ఒక మాట అన్నారు, వెంకటేశ్వరుడు వెంకటరమణుడు, వైష్ణవులంతా వెంకటరమణుడి పేరు మీద నమస్కరిస్తారు, శైవులంతా వెంకటేశ్వరుడి పేరు మీద, వెంకట ప్లస్ ఈశ్వర పేరు మీద, వెంకటేశ్వరుడి పేరు మీద అర్చిస్తారు అన్నారు. ఈ శైవ వైష్ణవ వాదం లేదు, శివక శైవులు వైష్ణవులు అందరూ ఒకటే. దీని మీద మీరేమంటారు సార్? ఇది మీ శైవ పూజా విధానం, వైష్ణవ పూజా విధానం, వెంకటేశ్వరుడికి సంబంధించి ఏమైనా తెర ఏమైనా ఉందా?
ఇది ఎట్లుందని ఎట్లుంటుందంటే, ఇప్పుడు తిరుమల ఉంది. తిరుమలకు ప్రాచీనమైన వాంగ్మయంలో త్రిపథ అని పేరు. త్రిపథ అంటే మూడు మూడు మార్గాల్లో పొందగలిగింది అని. ఇప్పుడు భౌతికంగా తీసుకుంటే కర్ణాటక నుంచి వచ్చేవాళ్ళు ముళబాగలు, పలమనేరు, కోలారు అటువైపుగా వచ్చి శ్రీవారిమెట్టు ద్వారా పైకి వస్తారు.
ఓకే.
తమిళనాడు, కాంచీపురం ఇటువైపు నుంచి, చెన్నై నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా అలిపిరి ద్వారా పైకి వస్తారు. కడప, రాజంపేట, కర్నూలు అటువైపు ఉండే వాళ్ళంతా అన్నమయ్య మార్గంలో తిరుపతికి వస్తారు.
మార్గంలో వస్తారు.
ఇది త్రిపథ
త్రిపథ.
ఇప్పటి ఇప్పటి పరిస్థితుల్లో. ఆధ్యాత్మిక ఇందులో మానవ జన్మ పొందిన వాళ్ళు వీళ్ళలో ముక్తులు అనేవారు ఉంటారు. ముక్తులు అంటే జన్మ పునర్జన్మ వలయం నుంచి బయటపడిన వాళ్ళు ముక్తులు. శ్వేతద్వీప వసన్ ముక్త పూజితాంఘ్రియుగాయ శ్రీ వెంకటేశాయ నమః అని. శ్వేతద్వీపం అనే ఒక రహస్యమైన ప్రదేశంలో ఈ ముక్తులు ఉంటారు. అది ఈ భూమిలోనే మానవుల దృష్టి పడకుండా ఉన్న ఒక అతిపెద్ద ఒక ప్రదేశం. ఇది ఐదు ఖండాల కింద వ్యాపించి ఉంటుంది. దీనికి సముద్రాల కింద కూడా ఉంది. వీటికి మధ్య రహదారులు అనేవి ఉన్నాయి. అక్కడ ఈ శ్వేతద్వీపం, దీన్ని శంబల అంటారు, అగార్తి అంటారు, ఉటోపియా అంటారు, లేక అట్లాంటిస్ అంటారు. ఈ ముక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకొని శక్తి పొందుతూ ఉంటారు అప్పుడప్పుడు పుణ్యదినాల్లో. వీళ్ళల్లో యోగులు ఉంటారు, సిద్ధపురుషులు ఉంటారు, మహర్షులు ఉంటారు, బ్రహ్మర్షులు ఉంటారు, దేవతలు కూడా ఉంటారు. వీళ్ళకి ఆ శ్వేతద్వీపం నుంచి మన మానవ లోకానికి రావడానికి కొన్ని ద్వారాలు ఉన్నాయి అక్కడక్కడ. తిరుమలలో ఒకటి ఉంది, అరణ్యంలో ఉంది ఒక గుహాముఖం. ఆ గుహాముఖం నుంచి వాళ్ళు భౌతికమైన దేహాలతో వచ్చేటట్టుంటే అట్లా వస్తారు. లేకపోతే ఇంక సూక్ష్మ శరీరాల్లో వచ్చే వాళ్ళకి వాళ్ళకి ద్వారాలు అక్కర్లేదు, ఎప్పుడైనా వస్తారు. భౌతికమైన దేహాల్లో వచ్చేవాళ్ళు వస్తుంటారు. వాళ్ళు వచ్చి స్వామివారిని దర్శించుకుంటుంటారు. ఇది కాక ప్రతిరోజు ఉదయం సుప్రభాతంతో మొదలుకొని ఏకాంత సేవతో స్వామివారికి మానవ సహజమైన అర్చకులు చేసే కైంకర్యాల తర్వాత తలుపులు వేసిన తర్వాత బ్రహ్మ, చతుర్ముఖ బ్రహ్మ మిగిలిన ఇంద్రాది దేవతలతో పాటు లోపలికి వచ్చి స్వామివారికి ఆరాధన చేస్తారు. దాన్ని బ్రహ్మారాధనం అంటారు. ఆ బ్రహ్మారాధనకు తయారుగా మేము తీర్థం అవి అన్నీ పెట్టేసి తలుపులు వేసుకొని వచ్చేస్తాం. మేము వచ్చిన తర్వాత వాళ్ళు వెళ్తారు. బ్రహ్మారాధన జరిగిన తర్వాత ఉదయం సుప్రభాతంలో ఆ బ్రహ్మ ఆరాధన చేసిన తీర్థం భక్తులకు ఇస్తాం. బ్రహ్మారాధన తీర్థం అని పేరు దానికి. స్వామివారికి విశ్వరూప దర్శనం అని పేరు సుప్రభాతంలో. సుప్రభాతంలో కౌసల్య సుప్రజారామ అని మేము తలుపులు, బంగారు వాకిలి తలుపులు తీసి అర్చకులు లోపలికి వెళ్ళేటప్పుడు వాళ్ళు దేవతలు మనల్ని భుజాలను ఒరుసుకుంటూ బయటికి వెళ్తారనేది ఆగమం, ఆగమ శాస్త్రంలో చెప్పబడింది. దానికి తగినట్టే దేవాలయంలో పూర్తిగా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది ఆ టైంలో బ్రహ్మముహూర్తం వరకు. ఇట్లా మానవులు, శ్వేతద్వీపవాసులు,
దేవతలు.
దేవలోకం నుంచి దేవతలు, వీళ్ళందరూ కూడా మూడు మూడు అంతస్తుల్లో ఉన్న ఆత్మలు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు కాబట్టి త్రిపథ అని పేరు. ఇక వెంకటేశ్వరుడు, వెంకటరమణుడు ఇవన్నీ మనం పెట్టుకున్న పేర్లు. ఆ దివ్యమైన శక్తికి అరూపం, నిష్కలం, నిర్గుణం, నిరాకారం, పరబ్రహ్మ. కాబట్టి ఆ శక్తిని ఒక్కొక్కరు ఒక్కొక్క కోణం నుంచి చూస్తారు, దర్శించుకుంటారు. ఆ కోణంలో వారికి ఏం కనిపిస్తే వాళ్ళు ఆ పేరు పెట్టుకుంటారు.
అంతే, కరెక్ట్.
కాబట్టి సహస్రనామాల్లో హరయే నమః,
హరయే నమః,
అందులో వెంకటేశ్వర అంటే వెంకట అనేదానికి వేం అంటే పాపాలను, కట అంటే నాశనం చేసేది, నిర్మూలించే ఈశ్వర భగవంతుడు, పాపాలను నిర్మూలించే భగవంతుడు అని వెంకటేశ్వర అని.
హరించేవాడు.
ఆగమం ఏం చెప్తుందంటే వేం ఐశ్వర్య బీజం, కట అమృత బీజం అంటారు. సో వేం అంటే ఐశ్వర్య బీజం, ఐశ్వర్యం అంటే దివ్యమైన జ్ఞానం, దివ్యమైన జ్ఞానం పొందగానే కట అమృత బీజం, అమృతత్వం వస్తుంది మనిషికి. ఆ దివ్యమైన జ్ఞానం పొందడమే అమరత్వం.
ఓకే.
అటువంటి శక్తినిచ్చే దివ్యమైన జ్ఞానాన్ని దాని ద్వారా అమరత్వాన్ని ప్రసాదించే భగవంతుడు స్వామి అని పేరు. కాబట్టి ఏ పేరు పిలిచినా పలుకుతారు. అన్నమయ్య చెప్పినట్టు ఎవరు ఎంత అనుకుంటే అంత ఇస్తారు, అంతే అంతే.
ఎంత మాత్రమును ఎవరు తలచినా అంత మాత్రమే నీవు.
ఆ తొమ్మిదిన్నర అడుగుల విగ్రహమే భగవంతుడు అనుకున్న వాళ్ళకి ఆ నవరత్నాల కిరీటాలు, రత్నాల శంకు చక్రాలు మాత్రమే కనిపిస్తాయి.
అంతే అంతే అంతే. ఆయన చరణంలో కూడా సరినెన్నుదురు శాంక్తేయులు శక్తి రూపు రూపునీవనొచ్చు. ఇందాక మీరు చెప్పినట్టు శ్వేతద్వీపం నుంచి వచ్చేవాళ్ళు వాళ్ళ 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 దృష్టి ఒకలాగా, వాళ్ళు కోరుకునేది ఒకలాగా, అలా ఎవరు ఎలా కోరుకుంటే అలా. స్వామివారు చాలా మంచి విషయం చెప్పారు.